భర్త మరణంతో మనోవేదనకు గురైన ఓ ఇల్లాలు తన ఇద్దరు పిల్లలకు విషపూరిత ఆహారం ఇచ్చి తాను తిన్నది. ఈ ఘటనలో తల్లి కూతురు మృతి చెందగా కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో ఈ విషాదం చోటు చేసుకుంది. వనపర్తి జిల్లా శ్రీరంగాపూర్ మండల కేంద్రానికి చెందిన భీంశెట్టి ప్రకాష్, ప్రసన్న దంపతులు కుమార్తె మేఘన, కుమారుడు ఆశ్రిత్రామ్లతో కలిసి కల్వకుర్తిలో ఉంటున్నారు. పుస్తకాల దుకాణాన్ని నిర్వహిస్తూ ప్రకాష్ జీవనోపాధి పొందేవారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్నాలుగున దుకాణంలో ఉండగానే ఆయనకు ఛాతీ నొప్పి రావడంతో అక్కడికక్కడే మృతి చెందారు. అప్పటి నుంచి భర్త లేరనే బాధను అనుభవిస్తూనే దుకాణాన్ని తమ్ముడు చక్రధర్తో కలిసి ప్రసన్న నిర్వహిస్తున్నారు. గురువారం మధ్యాహ్నం తన ఇద్దరు పిల్లలకు విషం కలిపిన అన్నాన్ని పెట్టి తాను తిన్న ప్రసన్న అపస్మారక స్థితికి చేరుకున్నారు. ఇంటికి వెళ్లిన చక్రధర్ హుటాహుటిన కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి వారిని తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మేఘన మృతి చెందగా ప్రసన్నను మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందారు. ఆశ్రిత్రామ్ కల్వకుర్తిలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఘటనా స్థలంలో ప్రసన్న రాసిన నాలుగు పేజీల సూసైడ్ లేఖ పోలీసులకు లభ్యమైంది.
మా అక్క పేరు ప్రసన్న, బావ పేరు ప్రకాష్. వాళ్ళకి ఇద్దరు, ఒక పాప ఒక బాబు. వాళ్ళకి హైదరాబాద్ చౌరస్తాలో బుక్ సెంటర్ ఉంది, అరబిందో బుక్ సెంటర్. ఆ బుక్ సెంటర్ మీద వాళ్ళ జీవనం సాగుతుంది. గత ప నవంబర్ పద్నాలుగున బావకి స్ట్రోక్ వచ్చి చనిపోయినారు.
ఎన్ని రోజుల క్రితం?
నవంబర్ పద్నాలుగు, నలభై నలభై ఐదు రోజులు అయింది.
ఉమ్.
అప్పటి నుంచి మేము మా దగ్గరనే ఉంచుకున్నాం, మంచిగా ధైర్యంగా ఇచ్చి.
జరసేపు మీరు.
ఇంకా కాకపోతే ఆయన లేని లోటు ఎవరు తీర్చలేరని మొత్తం కుమిలిపోయి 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 ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం చూసిరానికి నార్మల్గా పోదామని పోయింది. పోతే తలుపులు పెట్టున్నారు. దబా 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 కొడితే పక్కన వాళ్ళు ఉరుకొచ్చినారు. ఆ కిటికీలోకి వెళ్ళి గట్టిగా వదిలితే బాబు వాంతి చేసుకుంటా వచ్చిండు. ఏమైందిరా ఏమైందిరా అంటే వాడు ఏం మాట్లాడలేదు. లోపలికి పోయి బెడ్రూమ్లో చూసేసరికి పాప నురుగు నురుగు అనుకొని అప్పటికే చనిపోయింది. మా కోడలే పాప. మా యొక్క కొనూపిరితోటి ఉన్నది. అంబులెన్స్ వచ్చింది.
ఉమ్.
అంబులెన్స్ వచ్చే లోపలనని మా అల్లుని తీసుకొని వచ్చేసినాం. ఇంకా బండి మీదనే తీసుకొని వచ్చినాం. ట్రీట్మెంట్ చేసారు, బాగానే ఉందన్నారు. మా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొని పోయినారు. అక్క కూడా కొన ఊపిరి ఉందని చెక్ చేసినారు. కాకపోతే మైతా హాస్పిటల్ తీసుకుపోయేసరికి అప్పటికే మార్గ మధ్యలోనే వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా కాకపోతే బావలేని లోటు చాలా.